హలో అందరికీ, welcome back to my channel Tasty Food Tales Telugu. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చేద్దామా? ముందుగా వీటిని Lotusseeds కానీ లేదా మఖానాస్ కానీ అంటారు. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. బాగా ప్రోటీన్ సోర్స్ బాగా ఉంటుంది. మనం తినే ఆలు చిప్స్ వాటికంటే ఇవి చాలా బెటర్, హెల్త్కి కూడా మంచిది. సో నేను ఇక్కడ ఒక 200 గ్రామ్స్ మఖానాస్ తీసుకున్నాను. ఒక ప్యాన్లో నెయ్యి 1 స్పూన్ యాడ్ చేసుకొని వేసుకొని బాగా రోస్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఎంత క్రంచీగా ఉండాలంటే ఇలా స్మాష్ అయిపోవాలి పౌడర్ లాగా, అంతవరకు వాటిని బాగా రోస్ట్ చేసుకొని తర్వాత ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను సాల్ట్, చిల్లీ పౌడర్ ఇంకా ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేశాను. మీకు కావాలి అని అంటే ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి బదులు బటర్ కూడా అండ్ ఆయిల్ కూడా వాడచ్చు. నెయ్యి కాంబినేషన్తో చాలా టేస్టీగా వచ్చాయి. సో నేను నెయ్యి చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, సెకండ్ టైం చాలా బాగా కుదిరాయి. వీటికి అన్నిటికీ పట్టించే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ దాన్ని రోస్ట్ చేసుకుంటే అంతే, ఎంతో హెల్తీగా ఉండే టేస్టీగా ఉండే Makhana స్నాక్ రెడీ. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.